ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి సంచలనం రేగింది. జై భీమ్ పార్టీ అధ్యక్షుడు, ప్రముఖ న్యాయవాది జడ శ్రవణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఆయన చేసిన ఆరోపణల ప్రకారం సుగాలి ప్రీతి కేసు నిందితుల నుండి పవన్ కళ్యాణ్ కోట్ల రూపాయలు తీసుకున్నారని, ఆ నిందితులను కాపాడడంలో జనసేన పార్టీ కీలక పాత్ర పోషించిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని సుగాలి ప్రీతి కేసు చాలా కాలంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఒక విద్యార్థిని గ్యాంగ్ అత్యాచారానికి గురై విషాదకర పరిస్థితుల్లో మృతి చెందిన ఈ ఘటనలో పలువురు ప్రభావశీల వ్యక్తులు నిందితులుగా ఆరోపించబడ్డారు. బాధిత కుటుంబం న్యాయం కోసం ఎన్నోసార్లు ఆందోళనలు చేసిన విషయం తెలిసిందే. జడ శ్రవణ్ ఈ కేసు విషయంలో పవన్ కళ్యాణ్, ఆయన జనసేన పార్టీపై నేరుగా ఆరోపణలు చేశారు. సుగాలి ప్రీతి కేసు నిందితుల నుంచి కోట్ల రూపాయలు తీసుకున్న జనసేన పార్టీ నేతలు ఆ డబ్బుల కోసం నిందితులను కాపాడుతున్నారు, ప్రజలకు న్యాయం జరగకుండా అడ్డుపడుతున్నారని ఆయన గంభీరంగా అన్నారు. ఈ ఆరోపణలపై ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చలు మొదలయ్యాయి. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ పారదర్శకత, నిజాయితీ గురించి మాట్లాడుతూ ప్రజల ముందు నిలుస్తారని ఆయన అనుచరులు చెప్తుంటారు. అయితే ఇలాంటి ఆరోపణలు రావడం, ముఖ్యంగా సుగాలి ప్రీతి కేసు లాంటి సున్నితమైన అంశంలో రావడం జనసేన ప్రతిష్టను దెబ్బతీయవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆరోపణలపై అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీల నేతలు కూడా స్పందించే అవకాశం ఉంది. ఒకవైపు ప్రజలు న్యాయం కోరుతుండగా మరోవైపు రాజకీయ ఆరోపణలు పెరుగుతున్నాయి. సుగాలి ప్రీతి కేసు విషయంలో కొత్త మలుపులు తిరుగుతున్న వేళ జడ శ్రవణ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఎంతవరకు నిజమో రాబోయే రోజుల్లో తేలాల్సి ఉంది. అయితే ఈ సంచలన ఆరోపణలు ఇప్పటికే రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద ఎజెండాగా మారి మరింత చర్చకు దారితీస్తున్నాయి.
నిందితుల్ని కోట్ల రూపాయలు తీసుకొని కాపాడుతున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, మా పార్టీ చాలా స్పష్టంగా ఎలిగేషన్ చేస్తుంది. కావాలని నిందితుల దగ్గర డబ్బులు తీసుకొని జనసేన పార్టీ ఆ నిందితుల్ని కాపాడుతుంది ఈరోజు అని స్పష్టమైనటువంటి ఆరోపణ జై భీమ్రావ్ భారత్ పార్టీ మీ మీద చేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కావాలని మీరు ఈ కేసుని సిబిఐకి వెళ్లకుండా అడ్డం పడుతున్నారు, కావాలని ఈ కేసుని మ్యానిపులేట్ చేస్తున్నారు, కావాలని ఆ తల్లికి అన్యాయం చేస్తున్నారు, కావాలని నిందితులకు కొమ్ముగాస్తున్నారు. గత ప్రభుత్వంలో సుగాలి ప్రీతి తల్లికి జరిగినటువంటి అన్యా న్యాయాన్ని కనీసం మారు మాట్లాడకుండా, గత ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయకుండా, గత ప్రభుత్వం మీలో చేసినటువంటి ప్రతి ఒక్క దానికి, ఆ పాపకి ఇచ్చినటువంటి డబ్బులకి, ఆ పాప మరణానికి తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి ఉద్యోగాలకి, ఆ పాప తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి పొలాలకి కారణం నేను అని గొప్పగా చెప్పుకొని ఫాల్స్ క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్, ఖచ్చితంగా మీరు జాతికి క్షమాపణ చెప్పి తీరాలి.